Morning sir, I'm Sridevi, B S C third B S c final year sir. Sir, మీరు ప్రతిసారి స్త్రీలను గౌరవించమని పదే పదే చెప్తున్నారు సార్. కానీ మూవీస్లో, సోషల్ మీడియాస్లో అటువంటి పరిస్థితి లేదు సార్. అవి మారకుండా ఈ సమాజంలో మార్పు వస్తుందా సార్? అలానే మేము స్వేచ్ఛగా మాకు నచ్చిన వృత్తిలో గౌరవంగా పనిచేసుకునే అవకాశం వస్తుందా సార్?
మీ ఫ్రెండ్స్ మిమ్మల్ని ఏమని పిలుస్తారు?
Sridevi sir.
Sridevi అని పిలుస్తారు. వెరీ గుడ్ చెల్లి. ఇప్పుడు మీరు ఎవరు నన్ను మాట్లాడినారు చెల్లి, ఒక మహిళ సమాజంలో అవమానిస్తే ఎంత బాధపడుతుందో నేను చూశాను తల్లి, కల్లారా నేను చూసా.
Yes sir.
మా తల్లిని ఆనాడు అవమానించినప్పుడు ఎంత ఇబ్బంది పడిందో నేను కల్లారా చూసా.
Yes sir.
జీవితంలో ఏంటంటే అమ్మా, సర్కమ్స్టాన్సెస్ మనని తయారు చేస్తారు. మహిళల్ని గౌరవించాలనేది ఇంట్లో మాకు నేర్పించారు, అమ్మ కానీ నాన్న కానీ నాకు ఎప్పుడు నేర్పించారు. కానీ ఆ రోజు నుంచి ఇది ఒక మూవ్మెంట్గా చేయాలనేది నా- నాలో ఆలోచన వచ్చింది. ఒక మూవ్మెంట్ అంటే కేవలం ఇక్కడ వచ్చి నేను మాట్లాడి వెళ్తాం కాదు, లేదంటే శాసనసభలో మాట్లాడతాం కాదు. గ్ర- స్కూల్ నుంచి కేజీ నుంచి పీజీ వరకు మహిళల్ని గౌరవించాలి అనేది, నరనరాలు ఎక్కించాలనేది ఒక లక్ష్యంగా మేము పెట్టుకున్నాం.
Okay sir.
దీంట్లో రెండు మూడు ప్రధానమైన విషయాలు. ఒకటి, తెలుగు వాడక భాషలో మహిళల్ని కించపరిచే విధంగా కొన్ని పదాలు ఉంటాయి.
Yes sir.
గాజులు తొడుక్కున్నావా, చీర కట్టావా, అమ్మాయిలాగా ఏడవద్దని అంటారు. దానికి ఫుల్ స్టాప్ పెట్టాల్సిన బాధ్యత మనందరి పైన ఉంది, మీ పైన కూడా ఉంది.
Yes sir.
మీ పైన ఎలా ఉందంటే, రేపు మీరు తిరిగి ఇంటికి వెళ్తారు కదా, మీ మన ఇంట్లో కానివ్వండి, చుట్టుపక్కల ఎవరినా ఆ పదాలు వాడితే వెళ్ళి వాళ్ళకి చెప్పండి, అన్న లోకేష్ చెప్పాడు ఈ పదాలు వాడొద్దు అని చెప్పాలి.
Yes sir.
Number one.
Okay okay sir.
Number two, నైతిక విలువలు అనేది చాలా చాలా అవసరం. There is no short cut to success. అందుకే చాగంటి కోటేశ్వరరావు గారు లాంటి పెద్ద వ్యక్తి, ఆయన ప్రవచనలు వినేదానికి యూట్యూబ్లో కానివ్వండి, లైవ్లో లక్షలాది మంది వెళ్తారు. ఆ వ్యక్తిని మనం క్యాబినెట్ ర్యాంక్ ఇచ్చి, క్యాబినెట్ హోదా ఇచ్చి సలహాదారుడిగా పెట్టుకున్నాం. నేను విద్యాశాఖ మంత్రిగా ఆయన రూపొందించిన పుస్తకాలు మన పిల్లలకి ఇస్తున్నా. ఆయన ద్వారా ప్రతి జిల్లాలో ప్రవచనలు చేయమని కోరాను, ఆయన మొదలు పెట్టారు. సో కరికులం ఒక పక్కన, పాఠశాల కేజీ నుంచి పీజీ వరకు ఇక్కడున్న మీ అందరు కూడా ఉంటుంది.
మారల్ వాల్యూస్ పైన మీ అందరు కూడా మేము పుస్తకాలు రూపొందిస్తున్నాం. ఎవ్రీ సాటర్డే కంపల్సరీ ఒక క్లాస్ అనేది మేము ఏర్పాటు చేస్తాం.
Thank you.
Last point తల్లి, నేను ఆలోచిస్తున్నా సీరియస్గా ఒక చట్టం తీసుకొస్తేనే బాగుంటుందని నేను బలంగా నమ్ముతున్నా. అంటే మహిళల్ని కించపరిచే విధంగా ఎవరైనా మాట్లాడినా, సినిమాలో కానివ్వండి, టీవీ షోల్లో కూడా ఎవరిని అది పెడితే సీరియస్ యాక్షన్ ఉండే విధంగా ఒక చట్టం తీసుకొస్తే బాగుంటుందని బలంగా నేను నమ్ముతున్నా. అనేక మందితో నేను మాట్లాడుతున్నా. ఒక లక్ష్యంగా నేను పెట్టుకుని దానిపైన పనిచేస్తానని శ్రీదేవి చెల్లికి నేను హామీ ఇస్తున్నా ఒక అన్నగా.
Thank you sir, thank you Sir.
Thank you.
Thank you for your concrete promise, uh, dear Lokesh sir. And one more.
Hit T V app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.